నుంచి ఎంతో కష్టపడి చదువుకొని కాలేజ్లోకి వెళ్ళి కాలేజ్ మొత్తం కంప్లీట్ చేసుకొని, సో ఇదే లైఫ్ సైకిల్ అనుకుంటా చేసేసరికి ఇప్పుడు లైఫ్ని మొత్తం సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం వచ్చింది.
హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాధగా ఉంది. సో నాకు తెలిసి బాధ వెనకట్ల సంతోషం ఉంటుంది, సంతోషం వెనకట్ల బాధ ఉంటుంది. అన్ని ఆపోజిట్ వర్డ్స్ కానీ అవి వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటాయి కదా మన అందరి లైఫ్లోని. ఇంతకీ నేను ఎందుకు ఇంత పెద్ద డైలాగ్స్ చెప్తున్నాను అనుకుంటున్నారు కదా. సో ఇప్పుడు నేను కూడా చాలా బాధల్లోనే ఉన్నాను అనమాట. సో చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదువుకొని కాలేజ్లోకి వెళ్ళి కాలేజ్ మొత్తం కంప్లీట్ చేసుకొని, సో ఒక జాబ్ తెచ్చుకొని జాబ్లో కూడా ఒక పై స్థాయికి వెళ్దాము అనుకునేసరికి పెళ్ళిళ్ళు అయిపోతాయి. సరేలే పెళ్ళి అయిన తర్వాత హస్బెండ్ ఒప్పుకున్నారు కదా, సో ఉన్న జాబ్లోనే కొంచెం హయ్యర్ పొజిషన్లోకి వెళ్ళాలి, మంచి పొజిషన్లో సెట్ సెటిల్ అవ్వాలి అనుకునే పిల్లలు పుట్టేస్తుంటారు. సో ఇదే లైఫ్ సైకిల్ అనుకుంటా మన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి. సో నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే చాలా కష్టపడి చదివి జాబ్ తెచ్చుకొని అన్నీ చేసేసరికి ఇప్పుడు లైఫ్ని మొత్తం సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం వచ్చిందన్నమాట. సో నేను ఒక స్కూల్లో జాయిన్ అయ్యాను అనమాట. సో జాయిన్ అయిన తర్వాత అక్కడ ఒక సిక్స్ మంత్స్ చేశాను. సిక్స్ మంత్స్ కూడా నా బేబీని సమ్ ఎవరో ర్యాండమ్ రిలేటివ్స్ వచ్చి, మా చుట్టాలు వాళ్ళు వచ్చి చూసుకుంటూ ఉన్నారు. చాలా బాగా చూసుకున్నారు, అంత బాగానే ఉంది. కానీ తనకి స్కూల్ ప్రీ స్కూల్ అలవాటు చేయాలి కదా అని నేను అనుకున్నాను. సో బేసిక్గా వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోతుంటే బాగుంటుంది కదా. And also two years complete అయిపోయి త్రీ ఇయర్స్ రన్నింగ్ అనమాట. సో త్రీ ఇయర్స్ నుంచే ప్లే స్కూల్లో వేస్తూ ఉంటాం కదా, సో అందుకని నేను అనుకున్నాను. కానీ స్కూల్లోనే ప్రతి ప్రీ స్కూల్ మాట నైన్ థర్టీకే స్టార్ట్ అవుతుంది. వేర్ నా స్కూల్, నేను ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న స్కూల్లోని నా టైమింగ్స్ వచ్చేసి ఎయిట్ థర్టీ. అది చాలా కష్టమైంది. నేను నవ్వుతూ చెప్తున్నాను కానీ ఒక ఫోర్ మంత్స్ నేను ఎప్పటి నుంచి అయితే జాబ్ చేస్తున్నానో అప్పటి నుంచి ఇదే ఆలోచనతో చేస్తున్నాను. మైండ్ అంతా మన బేబీస్ దగ్గరే ఉంటుంది కదా, ఏం చేస్తుంది, ఎలా ఉన్నది అని. అదే స్కూల్స్లో వేసాం అనుకో, వాళ్ళు ఏమంటే సీసీ కెమెరా యాక్సెస్ ఉంటుంది అండ్ కంటిన్యూస్గా వాళ్ళు ఎంగేజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం అంత టెన్షన్ పడక్కర్లేదు అన్నది నా ఒపీనియన్. సో అందుకని ఇప్పుడు నేను చేస్తున్న జాబ్ని రిజైన్ చేశాను అనమాట. ఇంతకీ నా రిజైన్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో కూడా తెలీదు. వన్ మంత్ బ్రేక్ తీసుకున్నాను. బట్ అది అవ్వక ముందనే నాకు అసలు సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే ప్రీ స్కూల్స్ అన్నీ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతాయి, నా స్కూల్ అవర్స్ స్టార్ట్ అయ్యేది ఎయిట్ థర్టీకి. అది చాలా కష్టం కదా. మీరు అనొచ్చు డే కేర్ తీసుకోవచ్చు కదా అని. డే కేర్లోనే మరి ఎయిట్ ఓ క్లాక్ అయితే మాత్రం ఏ డే కేర్స్ ఓపెన్ చేయలేదు. అంటే ఆఫ్టర్నూన్ టైమ్స్ ఎంత డే కేర్లో వేసినా మరి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి డే కేర్, ఎయిట్ థర్టీకి డే కేర్ అంటే నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. సో అందుకనే వేయలేదు. సో నైన్ థర్టీకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంక ఇవన్నీ ఆలోచించి లైక్ ఇంకా నేను ఏమంటే ఇంకా నా జాబ్కి రిజైన్ చేసేద్దాం, ఉన్నదే ఒక్క జాబ్, దాన్ని కూడా రిజైన్ చేసేసి ఇంకా హ్యాపీగా ఇంట్లోనే మా బేబీని చూసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇంతకీ నా నేను వర్క్ చేస్తున్న స్కూల్ నాకు నా రిజైన్ యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు, కానీ నా ప్రాబ్లం అయితే ఇది మాట. సో అందుకే కొంచెం బాధగా ఉంది. నిజంగా ఒక అమ్మాయి ఎంతో కష్టపడి కస్ అంటే జాబ్ తెచ్చుకొని దాంట్లో సెటిల్ అవుదాం అనుకునేసరికి ఏదో ఒక్క అడ్డంకి వస్తుంది కదా. ఇది నాకే వస్తుందా లేకపోతే ప్రతి ఒక్క అమ్మాయికి ఇలానే ఉంటుందా అన్నది నాకు తెలియదు. కొంతమంది అయితే నా ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళందరూ ఇదే చెప్తున్నారు అనమాట. ఓహో ఇది కామన్ ప్రాబ్లమా అని నేను నాకు నేను సర్ది చెప్పుకుంటున్నా. లోపల ఎక్కడో బాధ ఉంటుంది కదా, ఇంట్లోనే కూర్చొని ఎంత చదువుకొని ఇంట్లో కూర్చొని ఉంటున్నాం కదా అన్న బాధతోనే నేను ప్రతి ఒక్క అమ్మాయికి ఒకటే చెప్తున్నానండి. అంటే నా బాధ చాలామంది పడుతూ ఉంటారు. జాబ్ చేసిన ప్రతి ఒక్కరు, పెళ్ళైన దగ్గర నుంచో లేకపోతే స్టడీస్ అయిపోయిన దగ్గర నుంచో జాబ్ చేయట్లేదు అంటే వాళ్ళు ఓకే, హౌస్ వైఫ్గా వాళ్ళు సెటిల్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఓకే. కానీ వర్కింగ్ ఉమెన్ ఉంటారు చూడండి, కొన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేసే వాళ్ళందరికీ ఇంట్లో కూర్చొని ఉండడం అంటే అస్సలు వాళ్ళకి ఏదో ఒక పని చేయాలి అన్న తాపత్రయం ఉంటుంది. ఎందుకంటే కష్టపడి చదువుకున్నాం కదా, అమ్మా నాన్న డబ్బులు పెట్టి చదివించారు అన్న ఆలోచనతో. సో ఏం చేస్తారంటే ఖాళీగానే కూర్చోకుండా ఏదో ఇప్పుడు ప్రజెంట్ ఏదొక్క పని చేసి బతికేయచ్చండి ఆడవాళ్ళము. ఒకప్పుడు అంటే ఓన్లీ ఇంటి పనులకే మనం శాశ్వతం అయిపోయే వాళ్ళం, కానీ ఇప్పుడు అస్సలు అలా లేదు. సో మీకు వచ్చిన పద్ధతిలోనే మీకు నచ్చిన పనిలోనే హ్యాపీగా ఉండండి, ఏదో ఒక పని అయితే చేయండి. అలా చేయడం వల్ల మన మైండ్ అనేది డిస్టర్బ్ అవ్వదు, అంతే. మనం హ్యాపీగా ఉంటాం, మన హెల్త్ బాగుంటుంది, మన లైఫ్ స్పాన్ అంటే మనం బతికే రోజులు కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట. ఇంతకీ నా బాధ అంతా అర్థమైందని అనుకుంటున్నాను. Hope you like this video. Next time next వీడియోలో కలుద్దాం. Until then bye.